Hi అండి అందరికీ, welcome back to our channel Anu Littleson. ఏంటబ్బా అనుకుంటున్నారా? చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక స్నాక్ ఐటెం అయితే చూపిస్తున్నాను. ఏం లేదండి, శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి అయితే తీసుకొని ఉప్పు, కారం, జి వాము, మనం తినే శనగపప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు అంటారు, దాన్ని అయితే తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న శనగపిండి ఒక అరకే అదే కాలు కిలో ప్యాకెట్ అండి అది. దానికి ఒక కప్పు పుట్నాల పప్పు అయితే మిక్సీ వేసుకొని వేసేసాను. చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి పుట్నాల పప్పు వేస్తే అని మా తెలిసిన అక్క చెప్తే వేసాను. అయితే బాగా వచ్చాయి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే సాల్ట్ వేయడం వేసాను, కాకపోతే చాలా తక్కువ వేసాను, సరిపోలేదు. ఇంకొంచెం వేసుంటే ఇంకా బాగుండేమో అనిపించింది. మీరైతే ఆ మిస్టేక్ చేయకండి, చూసుకొని సాల్ట్ వేసుకోండి. తర్వాత ఈ పిండి కలుపుకునే లోపల నూనె అయితే కాగుతుంది అని చెప్పేసి పెట్టే ఆయిల్ పెట్టేశాను. పిండిని కాచి చల్లార్చుకున్న గోరువెచ్చని నీళ్ళతో అయితే కలుపుకుంటున్నాను. మనం చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం లూజ్గా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలిపితే మనకి మనం వెయ్యలేము, చాలా గట్టిగా ఉంటుంది. మనం అందులో పెట్టి ప్రెస్ చేయాలి కదా, అందుకని చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం లూజ్గా కలుపుకుంటే మనకి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు టక్మని చేసి పెట్టేయచ్చు ఈ స్నాక్స్. ఇంట్లో కానీ శనగపిండి ఉంటే పుట్నాల పప్పు ఎలాగో ఉంటుంది కదా. మనం ఇలా మురుకులు వేసుకునేది మిషన్ అయితే తీసుకొని నార్మల్ ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటాం కదా, అదైనా చేసేసుకోవచ్చు. లేదు అంటే దీంతో అంటే దీంట్లో ఫైవ్ షేప్స్ ఏమో ఉన్నాయండి, ఒక్కొక్క షేప్ వేస్తే ఒక్కొక్కటిలా వస్తుంది. నేను ఆల్రెడీ ఒకటి వేసేసాను, సరే ఇది తీయడం మర్చిపోయానని చెప్పి మళ్ళీ ఫస్ట్ నుంచి తీస్తున్నాను. ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి చుట్టూ వేసుకొని. మనకి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ ప్లేట్ అయితే కింద పెట్టుకొని మనం చేసుకున్న ముద్దని వేసేసి దీన్ని నీట్గా తిప్పేసుకోవాలి. మనకి ఈ లోపల ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనకి ఏ షేప్ అయితే నచ్చుతుందో అట్లా రౌండ్ నేనైతే చక్రాలు చక్రాలుగా అయితే చేశాను. కొన్ని రిబ్బన్ లాగా కూడా వేసానులేండి, కాకపోతే ఎక్కువ చక్రాల్లాగే వేసాను. వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఎక్కువసేపు ఉంచకండి, ఎందుకంటే పుట్నాల పప్పు వేసాం కదా, త్వరగా మాడిపోయి మాడిపోతాయి. అందుకని చూసుకొని మనకి ఒక మంచి టిప్ ఏంటి అంటే, మనం వేసినప్పుడు అదో అక్కడ మనం ఆయిల్లో వేసినప్పుడు దాని చుట్టూ నూనె బుడగలా వస్తుంది కదా, ఆయిల్లో వేసినప్పుడు అలా బుడగలు రాకపోతే ఫ్రై అయిపోయినట్టే. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయి. ట్రై చేయండి.